K T V ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం రాజకీయాలలో కీలకమైనటువంటి మార్పును తీసుకొచ్చింది. దాని ద్వారా అధికారం ఒకరి చేతుల నుంచి మరొక చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా దుర్దిరమైనటువంటి సంవత్సరం కాగా, అధికార పార్టీ అయినటువంటి తెలుగుదేశానికి, ఆ పార్టీలో కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి, జనసేనకి కొంత ఆశాజనకమైనటువంటి సంవత్సరంగా ఇరవై ఇరవై నాలుగును చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడున్నటువంటి ఇరవై ఇరవై ఐదో సంవత్సరం మాత్రం ఎలాంటి రాజకీయాలతో సంబంధం లేకుండా అనిశ్చితి సంవత్సరంగా అయితే కొనసాగబోతూ ఉంది. కూటమిలో పదవులకు సంబంధించి ఆశావహుల యొక్క సంఖ్య పెరగనున్నటువంటి నేపథ్యంలో ఈ సంవత్సరం ఎంతమందికి రాజకీయ పదవులను తీసుకొస్తుంది, ఎంతమందికి ఆ పదవులను అందరిని దాక్షగా చేస్తుందన్నటువంటిది ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. మరొక వైపు ఈ రెండు వేల ఇరవై ఇరవై ఐదున జనసేన తన యొక్క రాజకీయ ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి శరవేగంగా అడుగులు వేస్తోంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా నూతన సంవత్సరాన నూతన ఉత్సాహంతో మండల, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కమిటీలను వేసుకునే ప్రయత్నంలో ముమ్మరంగా తలమునకలై ఉంది. జిల్లాలో నూతన బాధ్యతల స్వీకారం తర్వాత రాష్ట్ర స్థాయిలో భారతీయ జనతా పార్టీకి కొత్త కార్యవర్గం రాబోతోంది. మరి కొత్త సంవత్సరంలో కొత్త నాయకత్వం భారతీయ జనతా పార్టీని మరింత ప్రజలలోకి తీసుకెళ్తుందా లేక ఆశించిన ఫలితాలను సాధించలేకపోతుందా అన్నది ఈ సంవత్సరం చివరి వరకు ఆగితేనే తెలిసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక వామపక్షాల విషయానికి వస్తే ఇప్పటికే ప్రజాక్షేత్రంలోనూ రాజకీయ క్షేత్రంలోనూ చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ తమ ఉనికికే ప్రశ్నార్థకంగా మారినటువంటి వామపక్షాలు ఉద్యమంలో తమదైన శైలిని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధాన ప్రతిపక్షమైనటువంటి వైసీపీ కన్నా ఇప్పుడు వామపక్షాల యొక్క తోడ్పాటు లేదా వామపక్షాల యొక్క పోరాటమే రాష్ట్ర ప్రజలకు చాలా అవసరం ఉంది. ప్రధాన ప్రతిపక్షం పోరాడాల్సినటువంటి సమయంలో ఒకవేళ రాజకీయంగా అటు అధికార పార్టీ విభేదించినా వామపక్షాలు చేసేటువంటి పోరాటానికి కొంత సహేతుకత ఉంటుందన్నటువంటిది రాష్ట్ర ప్రజల విశ్వాసం. వారి విశ్వాసాన్ని వమ్ము కాకుండా కమ్యూనిస్టులు పోరాడాలని, అదేవిధంగా ప్రజా సమస్యల పట్ల, ప్రభుత్వం ప్రజల వ్యతిరేక విధానాల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తమదైన శైలిలో ఈ సంవత్సరాన్ని తమకు అనుకూలమైనటువంటి సంవత్సరంగా పోరాటాల ద్వారా సాధించుకుంటుందని ఆయా పార్టీల కార్యకర్తలు భావిస్తున్నారు.